హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఆదివారం రోజండి. ఇంకా నేను మా అమ్మాయి అయితే ఊరు వెళ్తున్నాము. ఏ ఊరు ఏంటి అనేది తర్వాత చెప్తాను. ఈ వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇదిగోండి, నేను మా అమ్మాయి అయితే వెళ్తున్నాం. మా అబ్బాయి అయితే లేడు, షాప్కి వెళ్ళాడు. మా ఆయన పనుకుంటున్నాడు. ఇదిగోండి మా ఆయన. మా ఆయన మస్కే బస్సు
क्या रख के
రకలోకే అయితే బయలుదేరుతున్నాం. బాయ్, బయలుదేరుతున్నా. వీడియో హాయ్ పోల్.
బాయ్ అండి. Hi friends.
ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నామండి. టైం వచ్చేసి 10:20 అవుతుంది. ఇంకా అన్నం అయితే తినేసాము. రాత్రి టమాటా పచ్చడి అన్నం ఉంటే తినేసాము. ఇడ్లీ పిండి ఉంది కానీ ఇంకా లేట్ అవుతుందనేసి అన్నం తినేసామండి. ఇంకా ఆదివారం అని లేట్గా లేసామండి. ఇంకా మా అత్తయ్య ఫోన్ చేస్తే ఇంకా బయలుదేరుతున్నాము. ఈ వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. కమలాకాయలు అయితే వేసుకుంటుంది బస్సులో తినటానికి. బస్సులే ఇంకేం వేసుకుందో చూద్దాం. ఇస్తే అందరికి ఎందుకయ్యి
తినడానికి బస్సులో.
టైంపాస్ అందలే దాని చెప్పుదా. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇచ్చినా నా వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇదిగోండి, ఇంకా బయటికి అయితే వచ్చేసాం కదా. నేను లోపల ఇలా చున్నీ కట్టుకున్నాను, మళ్ళీ నా చున్నీ అయితే జారిపోతూనే ఉండిద్ది అండి. ఇంకా ఈ మధ్యలో ఎన్నిసార్లు నా చున్నీ అలా జారిపోతూ ఉండిద్దో నేను కడుతూనే ఉంటాను. నాకెందుకో చున్నీ ఆగదండి, ఇంకా అందుకని ఇలాగే కట్టుకుంటూ ఉంటుంది, తప్పదు కదా. ఇంకా బయటకైతే వస్తున్నాం నేను మా అమ్మాయి. టైం వచ్చేసి 11 అవుతుందండి. ఇదిగోండి, ఈ దర్గానే మొన్న భోజనాలు పెట్టారు కదా, మేము భోజనాలు చేసింది మా ఇంటికాడ దర్గా అండి. ఇంకోండి అక్కడ నుంచి బయటకైతే వచ్చేసాము. ఆ సందులోంచి ఇంకా బస్సు ఎక్కుదామనేసి మామూలుగా ఇక్కడైతే నుంచున్నాము. ఇక్కడ ఎప్పుడైతే నుంచోము, మామూలుగా బస్సులు ఇక్కడ కూడా ఆగుతాయి అనేసి నుంచున్నాము. ఇదిగోండి, ఆ పసుపు కలర్ జెండా కనబడుతుంది కదండి, అక్కడే మొన్న ఉరుసు జరిగింది. ఇంకా అక్కడ చాలాసేపు అయితే నుంచున్నాము, బస్సులు ఏమీ ఆగట్లేదు అనేసి కొంచెం ముందుకు ఇక్కడ మార్కెట్ కాడ బస్సు ఎక్కడానికి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చుంటే బస్సు అయితే వచ్చింది. ఇంకా బస్సు అయితే ఎక్కాము. ఆ బస్సు అయితే మా ఊరికైతే వెళ్ళదండి. వెళ్ళే బస్సులు ఉంటాయి, కాకపోతే మేము వేరే బస్సు ఎక్కాం కాబట్టి ఇంకో ఊర్లో దిగి మా ఊరికి రావటానికి ఆటోలో అయితే ఎక్కాలి. ఆ ఆటో కూడా 20 నిమిషాలు జర్నీ అయితే పట్టిద్దండి. వచ్చేసాము ఇంటికాడికి. అదిగోండి మా అత్తయ్య వెళ్తుంది. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేసాము. మా అత్తోళ్ళ ఊరు అంటే మా ఇంటికి అయితే వచ్చేసాము. అత్తోళ్ళు అంటే మందే కదండి. ఇంకా మా ఇంటికి అయితే వచ్చాము.
ఇదిగోండి మా అత్తయ్య ఫోన్ చేస్తే వచ్చాను అన్నాను కదండి. ఇలా తొమ్మేయటానికైతే పిలిపించారు, ఇంకా అందుకోసం అయితే వచ్చామండి. పని అయితే అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఒకటైంది. అక్కడ మా అత్తోళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఒకటైంది. ఇంకా అన్నం అది తినేసి అక్కడ నుంచి 3ంటికి అయితే బయలుదేరాము. బస్సు అయితే ఎక్కామండి. ఇదంతా వెనకమాల మా అమ్మాయి బాగుందనేసి వీడియో అయితే తీసిందండి. ఇలాగా ఇంటికి వచ్చేసరికి మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చారు. మటన్ తీసుకొచ్చి నాకు బిర్యానీ వండమన్నారు. ఇంకా నాకు వచ్చేటప్పుడే ఏదో తలకాయ నొప్పిగా అనిపించిందండి. ఇంకా అయినా కూడా తప్పదు కదా, ఎన్ని అంట్లు అయితే ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి బిర్యానీ అయితే పెట్టాను. ఇంకా మటన్ బిర్యానీ వండమన్నారు, మటన్ బిర్యానీ వండుతున్నాను. ఇక్కడ అయితే గోంగూర అయితే పెట్టానండి. ఇదిగోండి ఎందుకో ఒక్కరోజు జర్నీకే నా మొహం అయితే పిక్కిపోయింది. ఒక్కరోజు జర్నీకే మొహం పిక్కిపోయిందండి, అల్లి ఎమ్మటే రావాలంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను షాప్కి వెళ్ళా ఫ్రెండ్స్. ఇంట్లో నేను ఇందాక వచ్చా. మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం రండి.
ఇంకా మా అబ్బాయి షాప్కి వెళ్ళాడని చెప్పాను కదండి, ఇందాకే వచ్చాడు. మేము వచ్చే ముందు మేము వచ్చినాక వచ్చాడు. మేము 4:30కు వచ్చాము ఇంటికి, తను 5ంటికి 5:30కు వచ్చాడు ఇంటికి. ఇంకా వచ్చి స్నానం చేసి కాసేపు ఆడుకుంటానికి అయితే వెళ్ళాడండి. ఇంకా నేను ఇక్కడ మటన్ బిర్యానీ అయితే చేశాను కదా, ఇంకా బిర్యానీ అయితే చేశాను కదండి. నేను ఎప్పుడు చేసినా కూడా మా పైన వాళ్ళకైతే ఇస్తానండి. వాళ్ళకి నేను చేసిన బిర్యానీ అంటే చాలా ఇష్టము, మా పైన వాళ్ళకి, మా ఇల్లు గల్ల పిల్లలకి కూడా. ఇంకా ఎక్కువ శాతం నేను
ఫ్రెండ్స్, ఇవాళ ఆదివారంగా అందుకే మా మమ్మీ మటన్ బిర్యానీ చేసింది. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఆదివారంగా? కామెంట్లో చేసి చెప్పండి.
కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా నేను ఎక్కువ శాతం అయితే మా పైన వాళ్ళకైతే ఇస్తూనే ఉంటానండి. ఇంకా మా ఇల్లు గల్ల వాళ్ళకంటే చాలా తక్కువ. ఇంకా అందుకని ఇవాళ చాలా రోజులు అయిందనేసి మా వాళ్ళు పిల్లలు చెప్తూ ఉంటారంట. ఇంకా మా ఇల్లు గల్ల కూడా చెప్తారు చాలా రోజులు అయిందనేసి. ఇంకా ఎక్కువ బియ్యం అయితే వేసాను వాళ్ళకు కూడా ఇద్దామనేసి. ఇంకా వాళ్ళకి కూడా మా పైన వాళ్ళకైతే ఇచ్చానండి. ఇంకా వాళ్ళకు కూడా నేను చేసే బిర్యానీ చాలా ఇష్టంగా తింటారు, అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు చాలా బాగా చేస్తారు అనేసి. ఇంకా మనం అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఆనందంగా తింటారు కదండి. ఇంకా దానికంటే మనకి ఎక్కువ ఇంకేం కావాలండి. ఎప్పుడైనా మనం అలా వండుకున్నప్పుడు పక్కన వాళ్ళకి కూడా వేసి తింటే చాలా ఆనందంగా ఉండిద్దండి, చాలా సంతోషంగా ఉండిద్ది. ఆ మాట నాకు చెప్పడం అయితే రాలేదు. ఇంకా రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.